రానీకండి అని చెప్పాడు. అది వాళ్ళని కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎవరెవరైతే గాంధీకి నెహ్రూకి వ్యతిరేకమో వాళ్ళందరూ మాకు అనుకూలం అన్నట్టుగా ఇస్తున్నారు క్యాంపెయిన్. అది నిజం కాదు. అదే అందుకే ఫస్ట్ వచ్చింది ఏ campaign, misinformation and disinformation, India first వచ్చింది. అన్నీ కేవలం పచ్చి మనకి ఇంతకుముందు చందమామలో వచ్చేది బేతాళ కథలు, ఆకన్నా కేవలం కల్పితం అని రాసి ఉండేది ఇలా బ్రాకెట్లో. అలాగే వీళ్ళు పెట్టేవన్నీ కేవలం కల్పితం.
ప్రతిదాన్ని వేస్తారు కదా, డిస్క్లైమర్ వేస్తారు, డిస్క్లైమర్ వేస్తారు కదా, అన్నీ తెలుసా?
డిస్క్లైమర్ మనం అన్నీ ఎవడు చూస్తాడు? ఇలా పట్టింది. ఇప్పుడు ఇందాక అడిగారుగా గాంధీ గారు ఇలాంటి కదండి అలాంటి కదండి అని.
సార్ ఇప్పుడు జ్ఞానవాపి నెక్స్ట్ మధుర.
ఏమండి వరుస పెట్టి ఇప్పుడు మన రాజమండ్రి పెద్ద మసీద్ దగ్గర వేణుగోపాల స్వామి గుడి ఉంది. వాళ్ళు ఇంకా ఆధారాలు ఎతకాలి. మీరు బయట వెళ్ళి చూడండి, రెండు ద్వారపాలకులు ఉంటారు. తీలేదు ద్వారపాలకుల్ని, అలా ఉంచేశారు. గుడికే ఉంటారు ద్వారపాలకులు, ఉంచేశారు అలాగా. ఎందుకంటే ఇక్కడ రాదా గొడవ. ఆ వేళ అక్కడ ఇస్లాంలోకి వేణుగోపాల ఉద్దేశం ఏంటంటే, ఆ వేళ వేణుగోపాల స్వామి గుడి దాని ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో వాళ్ళ కుటుంబం, ఆ గుడి అప్పుడు కుటుంబాలకే ఉండేవి గుళ్ళు, ఎండోమెంట్లు ఇవేం లేవు. ఎవడో ఆయన మొక్కుకున్నానో ఆయన గుడి కట్టించేవాడు. ఆ గుడికి సంబంధించిన కుటుంబంలో 10 మంది ఉన్నారు. 10 మందిలో నలుగురు ఇస్లాం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం చేద్దామంటే మేము ఇక్కడ పక్కన మసీదు కట్టుకుంటామన్నారు. ఇవన్నీ రక్తపాతంతో ఏర్పడినవి కాదు, ఒక డివిజను. అలాగే ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు. ఈవేళ క్రిస్టియన్స్ మొత్తం మనకు తెలిసిన వాళ్ళందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారు. ఏంటంటే నవ్వు నవ్వుతాడు, ఏంటి తప్పేంటి? అతనికి ఏదో నమ్మకం కుదిరింది. దేవుడు అనేది ఒక విశ్వాసం, ఒక నమ్మకం. అతనికి ఏదో నమ్మకం కుదిరింది, అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారండి, అందరూ క్రిస్టియన్స్ అయిపోతున్నారండి.
మరి UCC sir, uniform
uniform civil code అది బ్లండరు. అది ఇప్పుడు ఇగో కాశ్మీర్ లాగే ఉంటుంది. కాశ్మీర్ 370 తీసే ఉన్నారు. 370 ఎప్పుడో పోయింది, చెప్పలేదు మనం. ఒక్కొక్కటి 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 తీసేసుకుంటూ వచ్చారు. ఏ రోజునైతే సుప్రీంకోర్టు పర్వ్యూలో కాశ్మీర్ వచ్చిందో ఆ రోజునే పోయింది అది. కానీ చెప్పలేదు. అక్కడ వాళ్ళు కూడా పరిపాలకులతో మాట్లాడుకున్నారు, ఇగో బాబు ఇది తీసేస్తున్నాం ఇది తీసేస్తున్నాం అని. ఈవేళ 370 అన్నది తీసేసాం. ఈవేళకి కూడా 4 జిల్లాల్లో వాట్సాప్ కానీ వైఫై కానీ లేవు. 4 జిల్లాల్లో ఇంటికో ఒక మిలిటరీ వాడు ఉన్నాడు. ఆ 4 జిల్లాల వైపు వాడు వెళ్ళటానికి లేదు. పూర్వం మామూలుగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి ఇక్కడికి ఏముండేది కాదు, అటే వెళ్ళేవాడు ఇటే వస్తూ ఉండేవాడు.
సార్ ఇప్పుడు జై శ్రీరామ్ అన్న ఉపయోగపడుతుంది వాళ్ళకి.
ఏదండి
జై శ్రీరామ్ అనే బ్యానర్.
జై శ్రీరామ్ అందరికీ ఉపయోగపడుతుంది. వీళ్ళు ఈవేళ మొదలెట్టారు కానీ మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి చెప్తున్నాం. శ్రీరామనవమి వచ్చిన తర్వాత జై శ్రీరామ్ అన్నాం. అసలు మనలో చాలామంది లీడర్స్ శ్రీరామనవమిలోనే పుడతారు. ఎందుకంటే శ్రీరామనవమి టైంలో పందిర్లేసి అదే ఒక లీడర్షిప్ క్వాలిటీ, నలుగురి దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి
సార్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కోసం చెప్పండి సార్. ఆంధ్రప్రదేశ్లో ఫ్యామిలీ వార్ నడిచింది కదా సార్.
ఏపీ కోసం మాట్లాడుతుంటే షర్మిలపై విమర్శలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు.
అవడానికి మోడీ ఇవన్నీ ఇవి కొత్త ఏముందండి. షర్మిల జగన్ అన్నా చెల్లెళ్ళు ఎడదీశారు మమ్మల్ని, అది నాయుడు రామ్మూర్తి నాయుడు ఎవరు ఎడదీశారు? అశోక్ గజపతిరాజు, ఆనంద్ గజపతిరాజు మా చిన్నప్పుడు వీళ్ళిద్దరూ ఎప్పుడు చెరో పార్టీలో ఉండేవారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్. ఎవరు విడదీశారు? ఇప్పుడు ఆ కేశినేని నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు, ఎవరు విడదీశారు? ఒకే కుటుంబంలో ఇద్దరు ఉండకూడదా చెరో పార్టీలో? అంటే ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో ఇంకా వాళ్ళ ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు, ఎక్కడా లేనిది. షర్మిల అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది, ఎందుకంటే ఆవిడకి అది న్యాచురల్ కోర్సు, కాంగ్రెస్లో చేరాలి. ఈవేళ ఉన్న పరిస్థితుల్లో డెఫినెట్గా కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు, కానీ కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి. రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి. బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు.
సార్ ఓట్లు వస్తాయి మీకు పెరుగుతాయి సార్, ఓట్లు పెరుగుతాయి అంటారు.
ఏమో మీరు చెప్పాలి, రోజు జనంలో తిరిగేవాళ్ళు. షర్మిల డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి మేనరిజమ్స్ అన్నీ ఉన్నాయి, మాట్లాడుతుంది, బయటకు వచ్చింది, చేరింది. చేరడం ఏ తెలుగుదేశంలోనో చేరితే అనుకోవచ్చు ఎంపీ అవ్వటం కోసం చేరిందండి, లేకపోతే ఎమ్మెల్యే మేమే పారేద్దాం కదా అది అవి పెట్టచ్చు. కాంగ్రెస్లో చేరింది, వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెసేగా. దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం, ఎవరిష్టమైన
అంటే షర్మిల గారు అన్నారు, కావాలని వైసీపీ శ్రేణులు తిట్టిస్తున్న సాక్షి పత్రికలో పేపర్లో కావచ్చు, అందులో నాకు సగభాగం ఉంది.
ఆవిడికి మీ ద్వారా నా సలహా ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలోకి అసలు వెళ్ళకండి, ఎందుకంటే ఎంతసేపు వాట్సాప్లోనే
డైరెక్ట్గా ఉన్నారు ఆవిడ.
సాక్షిలో రాయిస్తున్నారండి. అవును స్టేట్మెంట్. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరికి వచ్చాక వీళ్ళు తిట్టింది వీళ్ళ పేపర్లో రాస్తారు, వాళ్ళు తిట్టింది వాళ్ళ పేపర్లో రాస్తారు. కాంగ్రెస్కి పేపర్ లేదు, బ్యాడ్ అది. మిగతా అన్ని పార్టీలకి పేపర్లు ఉన్నాయి, విశాలాంధ్ర ప్రజాశక్తి కూడా ఉన్నాయి, కాంగ్రెస్కి లేదు పేపరు.
సార్, ఇప్పుడు ఎలక్షన్ జరిగితే ఎట్లా ఉంటుంది వాతావరణం? ఎవరు గెలిచే?
అంటే ఈ ఎలక్షన్లో వచ్చిన ఒక ఇదేంటంటే అర్బన్ ఏరియాలో చదువుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు కారణం ఏంటంటే మనం స్కూటర్ రోడ్డు బాగోలేదు, ఇలాంటి కొన్ని కొన్ని చూస్తుంటే కనబడితే ఏం పట్టించుకోలేదండి. వాళ్ళ నమ్మకం ఏంటంటే వైసీపీ వాళ్ళ నమ్మకం more than 40% of the people beneficiaries.